హోటల్లో ఒక్కరితో తిరగట్లేదు మేడం, చాలా మంది తిరుగుతుంది, చాలా మందితో పడుకుంటుంది.
ఏ సరిగ్గా మాట్లాడు, సరిగ్గా మాట్లాడు నువ్వు ఫస్ట్.
ఊరంతా ఫ్యామిలీ అంతా పోతుంది.
ఏంటి ఆ మాటలు? ఏం మాట్లాడుతున్నావు మేడం?
నువ్వే కదా మాట్లాడేది, నువ్వు తిప్పలేదా?
ఆయన ఏం మాట్లాడుతున్నాడు?
నువ్వు తిప్పలేదా నా బిడ్డని?
ఆగండి ఆగండి. చాలా మంది పడుకుంటుందంటే మీరు చూసారా?
మా ఊరు వాళ్ళంతా పోతున్నారు మేడం, పోయినప్పుడంతా కనబడుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరితో తిరుగుతుందట హోటల్లో.
ఎక్కడికి పోతున్నారు? ఎక్కడ? ఏ లేదు మేడం, నేనే మేడం, నేనే మేడం.
మేడం హోటల్స్కి వెళ్తే అందుకు పడుకోవడానికి వెళ్తారా మేడం?
మరి హోటల్స్కి ఎందుకు వెళ్తారు అక్కడికి?
ఏదో సరదాగా బర్త్డేనో పార్టీలో ఏవో ఉంటే సరదాగా ఎంజాయ్ చేయడానికి వెళ్తాం.
అది ఎక్కడ చేసుకుంటారు? ఓయోలో చేసుకుంటారా?
మరి ఇంకెక్కడ చేసుకుంటారు మేడం?
ఆ? బయట రెస్టారెంట్ లో చేసుకుంటారు, ఓయోలో చేసుకోరు. అలాంటి ఏమీని ఓయోకి అందుకే వెళ్తారు, ఆ పని చేయడానికే వెళ్తారు.
ఓయోకి వెళ్తే అందుకే వెళ్తారా మేడం? మా నాన్నకు అనుమానం మేడం. మీరు కూడా ఆయన మాటలు పట్టుకుని అలాగే మాట్లాడుతున్నారు.
అనుమానం అంటే ఏంటి?
అదేంటమ్మా ఆయన కళ్ళకు కొట్టినట్టు చెప్తుంటే ప్రతిదీని.
అనుమానం అంటే
మేడం ఓయోకి వెళ్తుంది మేమే,
నువ్వు చూసావా నాన్న లోపలికి వచ్చి?
మన ఊరు వాళ్ళు ఎంతోమంది చూశారు,
ఎవరితో వెళ్ళట్లేదు అమ్మాయి.
మరి రోజుకొకటితో వెళ్తున్నారు, నాన్న స్వయంగా చెప్తారు కదా, అబద్ధం అయితే చెప్పడు కదా ఆయన.
ఆయన తప్పు మాట్లాడుతున్నాడు, ఆయన తప్పు మాట్లాడుతున్నాడు.
మా ఊరు వాళ్ళు మా బంధువులు చూసారయ్యా.
ఎవరన్నా తీసుకొని రమ్మను.
అంటే ఇదంతా నడిపిస్తుంది నువ్వేనా?
నడిపించేదేంది? మేము ఇద్దరు మేజర్లో ఉండి ఇష్టపడుతున్నాం, మా ఇష్టం, మేము ఎంజాయ్ చేస్తాం.
వాడు పెద్ద 420 మేడం, వాడు పెద్ద
రోజుకు ఒకరితో తిరుగుతున్నట్టు నువ్వు పంపిస్తున్నావా ఏమన్నానే?
నేను ఎవరితో పంపించలేదు మేడం, మేమిద్దరం ఇష్టపడుతున్నాం, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం, మా ఇష్టం
అతను ఎందుకు పంపిస్తాడు మేడం?
నువ్వు పెళ్లి
వచ్చినట్టు చేసుకుంటాం,
నీకెందుకు రా దాని పెళ్ళి?
చేస్తాక ఆగాలి కదా, నువ్వెందుకు పోయాలంటే పరిగెడుతున్నావు?
ఎంజాయ్ చేయాలి కదా మేడం.
ఏంట్రా ఎంజాయ్?
ఏంటి పెళ్లి కాకుండా ఎంజాయ్ చేస్తారా?
మరి ఇంకెప్పుడు చేస్తాం? మీ అంత ముసలి అయినా చేస్తామా?
మీరు చదువుకునే వయసులో ఏం చెయ్యాలి? మీరు చదువుకుంటారా ఈ పనులకి వెళ్తారా?
మేము చదువుకుంటాం, ఎంజాయ్ చేస్తాం, పబ్బులకి వెళ్తాం, బర్త్డేలకి వెళ్తాం, పార్టీలకి
మేము చదువుకుంటేనే ఎంజాయ్ చేస్తున్నాం.
బుద్ధి లేకుండా మాట్లాడకండి.
వెళ్తాం.
మీ తల్లిదండ్రులు ఎంత బాగా పెంచారో అర్థమవుతుంది, నీ పెంపకం అర్థమవుతుందిలే.
చాలా మంచోడు మేడం,
నువ్వేంటమ్మా
మేడం మేడం
చాలా మంచోడు.
ఇలా తయారయ్యా?
మేడం మేడం, నాకు ఒక సమాధానం చెప్పండి. ఇప్పుడు ఈయన ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడు, రేపు పొద్దున ఈ అమ్మాయికి ఎట్లా సంబంధం చేస్తాడు తెలుసా? ఏ కూలోనో, ఏ ఆటో తోలుకునేవాడినో, ఏ రిక్షా వాడినో తీసుకొచ్చే కెపాసిటీ మాత్రం ఆయనకుంది. ఈ అమ్మాయి జీవితం ఈ అమ్మాయి డిసైడ్ చేసుకుంది, నేను రిచ్, నేను పట్టుకుంది, మేమిద్దరం ఒక అండర్స్టాండ్ లో ఉన్నాం.
ఆ రిచ్ కాబట్టి రోజు 10 మందిని పంపిస్తున్నావా? అందుకని పోయాలంటే తిప్పుతున్నావా నువ్వు?
మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు, నేను అట్లాగేం చేయలేదు,
ఏంటి మిస్అండర్స్టాండ్ చేసుకునేది?
రిచ్ కాదురా, పరువుగా బతుకురా, పరువుగా బతుకు.
నువ్వు రిచ్ అయితే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి మాట్లాడి ఆ పిల్లలు నువ్వు చేసుకోవాలి, నువ్వు ఉన్నవాడివే కదా. మరి నువ్వెందుకు హోటల్ నుండి తీసుకెళ్ళి ఆ పిల్లలు అలా పాడు చేస్తున్నా? మరి నువ్వు చేసుకుంటే నీ పిల్లల్ని ఇలాగ పాడు చేస్తావా?
మాకు రైట్స్ ఉన్నాయండి.
చాలా మందితో పడుకుంటుంది మేడం, చాలా మందితో పడుకుంటుంది.
ఏ ఏ ఆపు, నువ్వు ఆపు మేడం, ఒక్కడనే వెళ్తున్నాను, మేము లవ్వర్స్, మేము మేజర్. ఎన్నిసార్లు చెప్పాలి? ఆయనకంటే మైండ్ లేదు, మీకు ఉంది కదా, చదువుకున్నారు కదా.
ఏంటి మేజర్ అయితే హోటల్ నుండి పోతా, పెళ్లి చేసుకోవా నువ్వు? నువ్వు పెళ్లి చేసుకో, నీకు హోటల్ నుండి తిరగడం ఏంటంటున్నాను.
చేసుకుంటాను, చేసుకుంటాను, నేను చేసుకుంటాను, నేను చేసుకుంటాను,
చదువుకుంటే పిల్లల్ని అసలు నువ్వు చదువుకుంటున్నావు కదా,
నేను చేసుకున్నా నేను చెప్పానా? నేను చేసుకున్నాను నేను చెప్పానా?
మరి పెళ్లి చేసుకోకుండా హోటల్ అంటే ఎందుకు తిరుగుతున్నావు?
ఎందుకు
పెళ్లి చేసుకున్నాక హోటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా మేడం. పెళ్లికి ముందే కదా హోటల్స్కి వెళ్ళేది
ఎవరన్నా నువ్వు నిన్ను ఆడదన్నానలా ఏమన్నా నాకు అర్థం కావట్లేదమ్మా. నువ్వు చిన్నపిల్లవైతే కాదు, మెచ్యూర్డ్ అమ్మాయివే కదా.
కాబట్టే కదా మేడం చెప్తున్నాను.
నీ జీవితం ఇక్కడ నాశనం అవుతుంది, నీకు అర్థమవుతుందా? ఎవరన్నా పెళ్లి చేసుకున్నాక ఏమన్నా చేస్తారు, పెళ్లికి ముందు చేయరు.
అది బేవర్స్ ముండ అయితే చేస్తుంది.
పెళ్లికి ముందు ఎందుకు చేయను మేడం?
నువ్వు బేవర్స్ ముండవా?
ఎంజాయ్ అంటారు మేడం, అది ఎంజాయ్మెంట్.
నీ తండ్రి అలాగా పెంచాడా నిన్ను? ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు?
అలా బుద్ధి
వాడికంటే బుద్ధి లేదు, వాడు ఒక ఎదవ కాబట్టి నిన్ను ఇట్లా తయారు చేశాడు.
సరిగ్గా మాట్లాడండి మీరు, మీరు సరిగ్గా మాట్లాడండి ఫస్ట్.
ఏంటి సరిగ్గా మాట్లాడేది?
ఏంది ఎవడే ఎదవా, ఎవడే ఎదవా?
నువ్వేరా కదవా, నువ్వే విధవా.
నువ్వు ఎదవ కాబట్టే కదా ఇప్పుడు అమ్మాయిని అట్లా తిప్పుతున్నావు.
ఏ నువ్వు ఆపు.
ఆగండి సుబ్బారావు గారు. చూడమ్మా, ఇప్పుడు మీ నాన్నగారు పరువు మొత్తం తీసేస్తావు నువ్వు. మీ ఊరోళ్ళందరికీ కనపడు.
నేను తీయలేదు మేడం, ఇక్కడికి తీసుకొచ్చి ఆయన తీస్తున్నాడు మా పరువు.
నువ్వు ఆల్రెడీ ఊరంతా తీసేసావు. రోజుకొకరు వస్తున్నారంటే ఆ తండ్రి చెప్పుకోలేని ఆవేదనతో ఉన్నాడు కదా, ఎందుకు చెప్తున్నావు?
నాన్న నువ్వు చూసింది ఊరంతా మొత్తమే తెలుసు, ఇక్కడ నువ్వు తీసుకొచ్చి ప్రపంచానికి చూపిస్తున్నావు. అందుకే నన్ను ఇక్కడ తీసుకొచ్చింది.
ప్రపంచానికి చూపించ. అలా రాకూడదు అనుకుంటే ఇలా రాకూడదు.
ఏ కల్పన, ఈ దరిద్రం అంతా నాకు ఎందుకు అసలు, నీకు నాకు అసలు నాకు వద్దు.
అసలు ఇది వచ్చింది నీ వల్ల కదరా.
ఏ ఇంత పంచాయతీ ఏందండి? మేము ఎంజాయ్ చేసాం, మేము పెళ్లి చేసుకుందాం అనుకుని చెప్తుంటే మీకు అర్థం కాకుండా మీకు ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు.
పెళ్లి చేసుకునేవాడివి
నీలాంటి బేవర్స్ పెళ్ళి పుట్టి మోసగాడు మేడం వాడు.
సరే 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 సరే. ఇప్పుడు నేను మోసగాన్నే, ఇప్పుడు నేను మోసగాన్నే.
రోజుకొకరితో తిరుగుతాడు.
ఇప్పుడు సమస్య వస్తే నన్ను పిలిచి మాట్లాడాలని ఇంగితగానే ఉండాలి కదా పెద్ద మనిషికి. నాతో మాట్లాడడం అడగండి, పిలిచి మాట్లాడాలి ఫస్ట్. నాతో మాట్లాడి నేను రివర్స్ అయితే మీ దగ్గర రావాలి, అవునా కదా? పాయింట్ చెప్పండి.
నువ్వు పెద్ద పాయింట్ చెప్పడం కాదు, పాయింట్ నువ్వు చెప్పడం కాదు, నేను చెప్పింది నేను.
నేను అడిగిన దానికి మీరు పాయింట్ చెప్పండి, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
నువ్వు అంత ప్రేమించినోడు అయితే చదువు పూర్తయిన తర్వాత నువ్వే స్వయంగా పెద్ద అయిన దగ్గరికి వెళ్ళి నువ్వే వెళ్తా, పెద్ద అయిన నీ దగ్గరకు వస్తాడే.
చదువుగా పూర్తి కాలేదు కదా నాది.
కాలేదు, అంతలోపు ఇక్కడ తీసుకొచ్చాడు మేడం.
మరి చదువు పూర్తవకుండా యాసాలేంటి మీరు వేసేది? కాలేజీకి ఎందుకు వెళ్తున్నారు? చదువుకోవడానికా లేకపోతే మీరు చేసుకోవడానికా?
అవునండి. మేము వెళ్తున్నాము.
పెద్ద ఆయన కొంచెమైనా కూర్చోబెట్టి ఇంట్లో మాట్లాడాలి కదా మేడం, తీసుకొచ్చి ఇలా టీవీల ముందు కూర్చోబెడతారా?
అమ్మా ఇదంతా చేసిందే నువ్వు.
నేనేం చేశాను? ఆయన సగం తీసేస్తాడు మా పరువు అంతా.
ఇప్పుడు తల్లి లేనందుకు తల్లి వల్ల నువ్వు మీ నాన్న చూసుకోవాలి. అసలు అమ్మ లేదు కదా, అమ్మలా నువ్వు తనని చూసుకోవాలి కదా.
మరి అమ్మలో ఆయన కూడా చూసుకోవాలి కదా.
అలాంటిది నువ్వు మీ తండ్రి పరువు తీసేసావు, ఆయన మర్యాద తీసేసావు. ఈ రోజు ఆయన ఎంతో నువ్వు బాధ పెడుతున్నావు. అది నీకు సమంజసమేనా? నిన్ను ఎంతో కష్టపడి
ఏందండి
అన్ని
చదివించాడు కదా,
వాళ్ళ
దొంగ మాటలు మేడం.
ఈ రోజు ఎవరి కోసమో నీకు కన్న తండ్రిని పక్కన పెట్టేస్తున్నావే.
ఏమండి ఏమండి చెప్పేదినండి, చెప్పేదండి మేడం, మేడం చెప్పేదండి.
రేపు పొద్దున్న నీ లైఫ్ పోతే నిన్నెవరు చూస్తారో? ఈయన చూస్తాడా?
నేనే చూస్తాను, నేనే చూస్తాను, నేను ఇస్తాను, నేను బాండ్ పేపర్ సంతకం పెట్టిస్తాను నీకు.
నువ్వు గ్యారంటీ ఇవ్వగలవా? నువ్వు గ్యారంటీ ఇచ్చేవాడు అయితే ఓయోలు ఎందుకు తీసుకెళ్తావు?
నేను చెప్పేది విను. వాళ్ళ వైపు ఫంక్షన్ ఉంటే డ్రెస్ కొనడానికి కూడా డబ్బులు లేవు పెద్ద మనిషి దగ్గర. నేనే మొత్తం ఇప్పించేది.
ఆయన కొనిచ్చాడు
అంటే ఫంక్షన్ డ్రెస్సులు కొనిస్తే నువ్వు ఐదు అయిపోయినానా?
దానికి ఐఫోన్ నేను ఇచ్చాను, దానికి డబ్బులు నేను ఇచ్చాను, దాని షాపింగ్ నాయి, దాని ఖర్చులన్నీ నాయి. నాకు కాక ఎవడుకుంటది బాధ్యత?
కార్పొరేట్ కాలేజ్ ఫీజు ఎవరు కడుతున్నారా? నువ్వు కడుతున్నావా college fee?
ఏ
Corporate college fee లక్ష లక్షలు పెట్టి.
ఎంత చెప్పు పడేస్తా నీకు, ఎంత ఎంత చెప్పు పడేస్తా.
చూడండి మేడం,
ఏంది?
ఇప్పుడు ఆయన కూతుర్ని పట్టుకుని ఆయన దబ్బేస్తున్నావు ఏంటి నువ్వు?
అవును, ఆయన కూతురు ఆయన పెంచుకోవటం రావట్లేదు, నలుగురు మధ్యలో కొంచెం హుందాగా పెంచాలని తెలీదు, సెన్స్ లేదు, ఏదో పనికి వెళ్తాడు.
ఉందాగా పెంచడం ఏంటయ్యా? ఆయన ఉన్న స్థానంలో ఆయన పెంచుతాడు ఆయన కూతుర్ని.
ఆ!
మరి నాకు అది సరిపోతలేదు కదా మేడం.
ఏంటి సరిపోవట్లేదు?
ఆయనైతే నన్ను అన్ని బాగా చూసుకుంటున్నాడు.
ఏంటి సరిపోవట్లేదు? నీ జీవితాన్ని నీ చేతులారా నాశనం చేసుకుంటున్నావు, అర్థమైందా?
మా ఇష్టం వచ్చినట్టు మేము తిరుగుతాం.
నీ చేతులారా నీ జీవితం నాశనం చేసుకుని పొద్దున్న నీకు నాశనం అయిన తర్వాత తెలుస్తుంది నీకు.
మా ఇష్టం వచ్చినట్టు.
ఇప్పుడు తెలీదు.
ఆ!
ఇప్పుడు ఏదో వీడు మోజులో పడి నువ్వేదో కొట్టుకుపోతున్నావు, తప్పు చేస్తున్నావమ్మా,
ఏ కల్పన, మనం మేజర్, ఒక్కరికి భయపడాల్సిన అవసరం మనకు లేదు.
నువ్వు తప్పు చేస్తున్నావు.
అంత అవసరం గాని లేదు.
నువ్వు మేజర్ అయితే హలో హలో బాబు ఆగు.
అర్థమైందా? అసలు ఇట్లా పిలిచి మాట్లాడాల్సిన ఇది కూడా వాళ్ళకి లేదు.
చూసా కదా, నువ్వు నీ జీవితం నాశనం చేసుకోకమ్మా. నేను చెప్పిన మాట విను. మీ నాన్నగారు చెప్పినట్టు చక్కగా చదువుకుని ఆయన చెప్పిన పెళ్లి చేసుకుంటే బాగుపడతావు. ఇలాంటి వాడిని చేసుకున్నావు అనుకో నీ లైఫ్ మొత్తం నాశనం అయిపోతుంది. ఇప్పటికే సగం నాశనం చేసుకున్నావు.
లేదు మేడం, ఆయన పెద్ద బిజినెస్ మ్యాన్, నన్ను బాగా చూసుకుంటున్నాడు, పెళ్లి చేసుకుంటాడు.
వాడేం బిజినెస్ అమ్మా? నీ బిజినెస్ మ్యాన్ అయితే హోటల్లో తిప్పుతాడా?
హలో మేడం, నేను ఆల్రెడీ చెప్పాను కదా! ఇంకేంటి ఎన్ని సార్లు చెప్పాలి మీకు?
ఏం చెప్పావు?
నేనేం మోసం చేయట్లేదు. పెళ్లి చేసుకున్నా అని చెప్తున్నాను కదా!
ఏం చెప్పావు? పెళ్లి చేసుకుంటావా?
చేసుకుంటా.
సరే మేడం, అంటున్నాడు కదా మేడం, వాడు వెధవ మోసగాడని తెలిసి కూడా నేను ఒప్పుకుంటాను మేడం.
సరే
పెళ్లి చేసుకోమని చెప్పండి మేడం. పెళ్లి చేసుకోమని చెప్పండి మేడం.
చేసుకుంటావు పెళ్లి మరి అయితే?
చేసుకుంటా. చేసుకుంటా నేను చెప్పానా?
ఏమయ్యా నువ్వు పెళ్లి చేసుకో అయితే.
చేసుకుంటా.
అమ్మాయి ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి నువ్వు, ఓకేనా?
ఇప్పుడు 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 కాదు.
ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి. నువ్వు పెళ్లి చేసుకుంటానన్నావు కదా.
పెళ్లి చేసుకుంటానండి.
అవును,
ఒక 6 నెలలు టైం కావాలి. ఏ
చూడండి మేడం, 6 నెలలు అంటున్నాడు.
6 నెలలు కాదు. ఇప్పుడు ఆ అమ్మాయిని మేము మేజర్లము, మేము తిరుగుతాము, అది ఇది అని అన్నావు కదా. నేను పెళ్లి చేసుకునే వాళ్ళం అన్నావు కదా.
అవును, మేము మేజర్, మాకు ఇష్టం వచ్చినట్టు మేము తిరుగుతాము.
అవును, ఇప్పుడు చేసుకో. పెళ్లి ఎప్పుడైనా ఒకటే కదా. నువ్వు 6 నెలలు చేసుకున్నావు, ఇప్పుడు చేసుకున్నావు ఒకటే.
ఏ?
పెళ్లి చేసేసుకో.
ఇప్పుడు చేసుకో, ఇప్పుడే.
నువ్వు పెళ్లి చేసుకుని ఓయోలంటే తిరుగుతావో, అని ఊర్లు వెళ్తావు, ఎక్కడికైనా వెళ్ళు, నీ ఇష్టం.
ఆయ్!
నేను అడిగేవాడు ఉండడు.
నాకు వేరే బిజినెస్‌లు ఉన్నాయి. నేను అన్ని చూసుకోవాలి. ఇప్పుడు అంటే కుదరదు నాకు.
మరి ఆ బిజినెస్ ముందు ఉన్నప్పుడు మరి ఇది ఎందుకు నడిపించావు నువ్వు? మరి ఈ అమ్మాయిని ఎందుకు నువ్వు పెళ్లి చేస్తున్నా?
నేను మంచిగా గ్రాండ్‌గా, రిచ్‌గా చేసుకుని నాకు ఒక 6 నెలలు టైం కావాలి. ఒక
చూడు బిడ్డ,
ఓ పని చేయి, ఇప్పుడు చేసేసుకో,
6 నెలలు టైం కావాలి.
చేసుకోడంట.
తర్వాత రిచ్ గా చేసుకో, రిసెప్షన్ పెట్టుకో, తర్వాత అందరిని పిలుచుకోను. ఇప్పుడైతే పెళ్లి చేసేసుకో ఈ అమ్మాయిని.
ఆహా! లేదు, ఇప్పుడు నా వల్ల కాదు. ఒక 6 నెలలు టైం పడతది.
ఏంటి నీ వల్ల కాదు?
ఒక 6 నెలల తర్వాత ఏదన్నా ఆలోచించేది.
చూడు బిడ్డ, చేసుకోడు మేడం.
ఏంటి 6 నెలల తర్వాత ఏంటి?
మోసం
చేసుకుందాం కదా, అందరు కలిసి చేస్తామంటున్నారు కదా ఆనంద్.
ఏ ఆగు! నీకు ఆల్రెడీ చెప్పా కదా! ఒక 6 నెలలు ఆగాలని. తెలుసు కదా నీకు నా బిజినెస్‌లు ఇయన్నీ ఉన్నాయి చూసుకోవాలి. ఎంత టెన్షన్‌లు ఉన్నాయి. ఈ టైంలో
కరెక్టే ఆనంద్, ఇప్పుడు ఇంతవరకు వచ్చిన తర్వాత బాగోదు కదా, నాన్న ఒప్పుకున్నాడు కదా.
ఏ పో నేను చేసుకోను.
చేసుకోరా మళ్ళీ.
నాకు టైం కావాలండి. ఇదంతా కాదు.
ఏం టైం ఏంటి?
ఆ! టైం
టైం
ఆనంద్,
కావాలి నాకు.
నీకు ఎప్పుడైతే పెళ్ళే కదా కావాలి. ఇప్పుడు అమ్మాయి అంటే చాలా ఇష్టం అన్నావు, ఆ అమ్మాయిని నేను చేసుకుంటాను అన్నావు, చేసుకున్నప్పుడు చేసుకో.
ఆహా!
ఇప్పుడు
లేదు.
ఆనంద్
చేసుకోవాలి నువ్వు,
నేను చేసుకుంటాను.
ప్లీజ్, నాన్న ఒప్పుకున్నాడు కదా.
నువ్వు చేసుకోవాలి ఇప్పుడు. చేసుకోకపోతే ఏం చేయాలో మాకు తెలుసు.
నేను చేసుకోను అంటున్నానా ఇప్పుడు? నేను చేసుకోను అన్నానా నిన్ను? ఒక 6 నెలలు ఆగలేవా?
మరి ఏంది 6 నెలలు ఎందుకు?
ఇప్పుడు చేసుకోవడానికి ఏమైంది?
ఇప్పుడు నాన్న వీళ్ళందరూ ఒప్పుకున్నారు కదా.
ఇప్పుడు చేసుకోవచ్చు కదా, నేను ఒప్పుకుంటున్నా కదా.
ఏ ఇప్పుడంటే కుదరదు. ఇప్పుడంటే వల్ల కాదు నాకు 6 నెలలు. నాకు కొంచెం కనీసం 3 నెలలైనా టైం కావాలండి.
3 నెలలు కాదు, నువ్వు సంవత్సరం తీసుకో, కానీ ఇప్పుడు పెళ్లి చేసుకో, తర్వాత అందంగా చేసుకో, అందరిని పిలుచుకొని.
ఇంక పెళ్లి చేసుకుంటే ఇంకేముంది? ఇంక అయిపోయింది కదా అంతా.
ఏంటి అయిపోయింది?
ఏంది ఆనంద్, ఏమైపోయింది?
ఏంటి అయిపోయింది?
ఏ ఆగు.
ఏం మాట్లాడుతున్నావు?
ఏ ఒక 3 నెలలు ఆగు. చేసుకుంటాను. నేనని నమ్మకం లేదా నీకు?
నీకు అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా?
అరే! బంగారం నీకు తెలీదా? ఎన్ని మాట్లాడుకున్నా నీకు ఆల్రెడీ. అసలు నీకేం చెప్పా? ఒక 6 నెలలు ఆగమని చెప్పా. ఇప్పుడేమన్నా ఒక 3 నెలలు ఆగమన్నాను. తప్పేముంది అందులో? ఒక 3 నెలలు ఆగండి మరి నేను పెళ్లి చేసుకున్నా.
ఏంటి 3 నెలలు ఆగేది?
నువ్వు ఇప్పుడు పెళ్లి చేసుకుంటావా చేసుకోవా?
ఏంటి 3 నెలలు ఆగేది? చేసుకోమంటే మీ తాత చూసి అమ్మాయి ఎలా కదా దారుతున్నాడు చూసావా?
ఏ ఇప్పుడు కుదరదు.
అతను చేసుకుంటే ఉద్దేశం లేదు, చేసుకుంటే ఉద్దేశం ఉంటే నువ్వు ఇప్పుడే చేసుకోవాలి.
నేను చేసుకుంటానండి. నేను చేసుకుంటా, చేసుకోవాలని నేను అంటలేదు. ఒక 3 నెలలు ఆగమా, చేసుకుంటాను.
వాడుకొని వదిలిపెట్టేస్తాడమ్మా, వాడుకొని వదిలిపెట్టేస్తాడు.
లేదు ఆనంద్, ఇప్పుడు కావాలి నాకు.
ఏ ఇప్పుడు ఏ 3 నెలలు ఆగమంటే అర్థం కాదా నీకు?
ఆనంద్, నీకు అర్థమైతలేదా ఏం జరుగుతుందో?
ఏం జరుగుతుంది? ఏం లేదు, 3 నెలలు నేను పెళ్లి చేసుకున్నాను చెప్తున్నా కదా.
నీ ప్రాబ్లం ఏంటి అసలు?
తలకాయ ఏ నువ్వు కూడా మీ నాన్న మాట్లాడుతున్నావు.
నాన్న ఒప్పుకున్నాడు కదా,
ఏంది ఆయన ఒప్పుకునేది? నేను ఒప్పుకున్నాను, నువ్వు ఒప్పుకున్నావు. 3 నెలలు ఆగలేవా?
3 నెలలు ఎందుకు? ఇప్పుడేమైంది?
ఏ
ఇప్పుడు మా కోసం చేసుకోవయ్యా, మా కోసం ఇప్పుడు చేసుకో. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు ఇక్కడే ఉన్నారు, మా సమక్షంలో చేసుకో ఇప్పుడు నువ్వు. ఆ తర్వాత నీ ఇష్టం.
ఏ
అంటే పెళ్లి చేసుకోకుండా దాటేసి ఇలా హోటల్లో తిరుగుదాం అనుకుంటున్నావా? అసలు అసలు పెళ్లి చేసుకునే మెంటాలిటీ నీకు ఉందా? అమ్మాయి వాడు నిన్ను పెళ్లి చేసుకోడు, వాడికి అవసరం తీరిపోయింది నీతో.
చేసుకుంటాను మేడం. ఒక 3 నెలలు టైం కావాలి అంతే.
ఎందుకు 3 ఏళ్ళ టైం ఎందుకు? ఇప్పుడు చేసుకోవడానికి ఏమైంది?
నేను నాకు కొన్ని బిజినెస్ ఇవి ఉన్నాయి, నేను పని చేసుకొని వచ్చి నేను ఈ అమ్మాయి చేసుకున్నాను అంటున్నానా?
మరి అవన్నీ ఉన్నప్పుడు ఆ అమ్మాయిని ఎందుకు వాడుకున్నావు నువ్వు?
నేను చేసుకోనంటే మీకు తప్పైద్ది మేడం.
ఆ అమ్మాయికి ఎందుకు ఆశ కల్పించావు?
చేసుకుంటా అంటున్నాను కదా.
అంటే అది ఇప్పుడు చేసుకో అంటున్నాను, ఎందుకు ఇప్పుడు చేసుకో? నీకు అబ్జెక్షన్ ఏంటి చెప్పు.
ఇప్పుడైతే చేసుకోండి మేడం.
ఇప్పుడైతే చేసుకునేంది ఆనంద్ అంటే ఏంది నీ అర్థం?
ఏ 10 మందితో పడుకున్నా అట్లా చేసుకోవాలి నిన్ను?
ఆనంద్ ఏం మాట్లాడుతున్నావు?
తీరా
ఆనంద్, నువ్వే కదా వాళ్ళ దగ్గర నన్ను పంపించింది.
కరెక్టే కాదంటలేదు, నువ్వంటే నాకు ఇష్టం ఉంది కానీ పెళ్లి చేసుకోలేను నేను.
పెళ్లి చేసుకోకపోవడం ఏంటి?
ఎంజాయ్ చేయటం మటుకే అంతే. పెళ్లి గిల్లి కుదరదు.
పెళ్లి చేసుకోకపోతే ఎందుకు తిరుగుతున్నా నా కూతురుతో?
పెళ్లి చేసుకుంటా అన్నావు కదా ఆనంద్.
ఏ నీ కూతురికి డబ్బులు ఇచ్చానే, ఊరికైనా తిరుగుతున్నానా ఏంది?
ఒరి ఎద్దవకానా, ఆడపిల్ల జీవితం నాశనం చేసి ఏం మాట్లాడుతున్నారా నువ్వు?
ఏం మాట్లాడేదని?
ఏం మాట్లాడేది నేను?
ఏ ఏ ఏ
సుబ్బయ్య గారు, సుబ్బయ్య గారు ఆగండి, కూర్చోండి. మీరు ఏం మాట్లాడుతున్నావు అయ్యా నువ్వు?
ఆనంద్, నన్ను మోసం చేసావు కదా, నిన్ను నమ్మి ఇంతవరకు వచ్చాను, నేను పరువు తీసుకున్నాను ఆనంద్.
ఆగమ్మాయి, ఆగమ్మాయి, నువ్వు ఆగు చెప్తాను. వాడికి ఏం చేయాలో నేను చెప్తాను ఆగు. ఒరే నీకు ఎక్కడ నీకు పెళ్లి చేయాలో అక్కడ పెళ్లి చేపిస్తాను రాగు. నేను నీకు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నీకు వాళ్ళు చేస్తారా పెళ్లి అమ్మాయి? నువ్వు కనుప్పుడు కన్నా అర్థమైందాడు మోసం. ఆడు చూసా నిన్ను ఎలా వాడుకున్నావు ఇప్పుడు దాకానే. ఏ కన్న తండ్రిని పక్కన ఎడిసి వాడే ఎక్కువ అన్నావు. ఇప్పుడు ఆడు చూసా నీ జీవితం ఎలా నాశనం చేసి ఎలా మాట్లాడుతున్నాడా? ఆ నిజంగా పెళ్లి చేసుకుంటే ఉద్దేశం ఉంటే నేను ఇలా చేస్తాడా? చూసా ఎలా మాట్లాడుతున్నాడా?
వాడి వల్ల నువ్వు ఊర్లన్నీ తిరిగి అందరితో పడుకొని ఊర్లో పరువంతా పోయింది.
ఇప్పుడు కన్నా అర్థమైందా నిజ రూపం?
ఆనంద్, ఇప్పటికన్నా ఒప్పుకో ఆనంద్, ప్లీజ్ ఆనంద్. నువ్వు చెప్పిన అన్ని చేసినా కదా ఆనంద్.
ఏ ఛీ, ఏ ఛీ, ఏ
నేను చేస్తాను ఇటు పెళ్లి, కంగారు పడుకో. నేను చేస్తాను వీడికి ఎక్కడ చేయాలో అక్కడ చేస్తాను పెళ్లి, కంగారు పడకురా. నువ్వు ఏదైతే నువ్వు మాట్లాడావో అన్ని నేను చేపిస్తాను, ఆగు, కంగారు పడుకో.
ఆనంద్, నా లైఫ్ ఆనంద్ ఒప్పుకో.
ఏ ఏ ఛీ, వదిలే.
నీకోసం నా జీవితం అంతా
ఏ
అమ్మాయి
పాడు
ఎంజాయ్ చేయాలంతే,
ఇప్పుడు
చేసుకున్నా ఆనంద్.
పెళ్లి గిల్లి ఏం లేదు.
కానీ నీకు అర్థమైంది కదా వాడు ఏంటి.
మా నాన్నని కూడా మోసం చేసావు ఆనంద్.
అమ్మాయి ఆగు, వాడి సంగతి నేను చెప్తాను.
ఏ నీ దరిద్రం నాకెందుకు?
మేనేజర్ గారు ఆగమ్మాయి, మేనేజర్ గారు పోలీసులకు ఫోన్ చేయండి, వీడి సంగతి ఏంటో చెప్తాను.
వీడికి ఎక్కడ ఇవ్వాలి అక్కడ ఇస్తే ఆగో.
పోలీసులా?
చూసా కదమ్మా, ఆడు ఎంత నీచుడు అర్థమైందా నీకు? అలాంటి వాడిని పట్టుకుని నీ జీవితం నాశనం చేసుకున్నావు. ఏమయ్యా, ఇప్పటికైనా అమ్మాయి మనసు అర్థం చేసుకుని ఇంక బయటకు వెళ్ళనివ్వకుండా జాగ్రత్తగా చూసుకుని పెళ్లి ఏదైనా చేసిపోయాడు. అలాంటి ఎదవను బారిన పెడితే పిల్ల జీవితం ఏమని తెలుసా? ఇప్పటికైనా జాగ్రత్తగా చూసుకుని అమ్మాయి మనసు ఏంటో అర్థం చేసుకో.
సరే అమ్మా.
నన్ను క్షమించు నాన్న.
నువ్వు కూడా మీ నాన్న మాట విను, నువ్వేం కంగారు పడకు, ఆడు ఎక్కడికి పోడు. మా మేనేజర్ చెప్పిన నాకేసి ఉంటది, మీ నాన్న క్షమించమని అడుగు, మీ నాన్న చెప్పిన మాట విను.
నన్ను క్షమించు నాన్న.
చూసారు కదండి, ఇలాంటి సంఘటన మళ్ళీ జరగకుండా మీ పిల్లలు మీరు కాపాడుకోండి. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంత బాధిస్తున్నారు పిల్లల పట్ల కూడా అంత బాధ్యత వహించండి. ఎందుకంటే మీరు ఎంతో కష్టాలు పడి పిల్లల్ని చదివిస్తున్నారు, కానీ వాళ్ళు ఏ మార్గాన్ని నడుస్తున్నారు, ఏ దారిని నడుస్తున్నారు మీరు తెలుసుకోవట్లేదు. ఇప్పటికన్నా తెలుసుకోండి. ఈ ఎపిసోడ్ చూసారు కదా, మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుంటాం. నమస్తే.